యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి AP Capital Amaravati రోడ్డు పక్కన ఉన్న Undavali Caves దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ మీరు ఇక్కడ విజయవాడకి మీరు అమ్మవారి దర్శనానికి కానీ అలాగే Amaravati డెవలప్మెంట్ చూడడానికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఇక్కడ Undavali Caves మాత్రం విజిట్ చేయండి. మంచి టూరిస్ట్ ప్లేస్ ఇది. ప్రజెంట్ ఈ Undavali Caves ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఈ Undavali Caves కింద అయితే చూడండి పార్క్ లాగా ఎంత బాగుందో. ఫ్యామిలీతో వచ్చి అయితే ఖచ్చితంగా విజిట్ అయితే చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా అలాగే గ్రీనరీ కూడా చూడండి ఎలా ఉందో. పైన బై వాకింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం మెయింటెనెన్స్ మాత్రం చాలా నీట్గా అయితే చేస్తున్నారు. అలా ఎలా ఉందో చూడండి. ఖచ్చితంగా అమ్మవారి దర్శనం, ఇది చూడండి ఇండియన్ ఫ్లాగ్ చూడండి. ఖచ్చితంగా విజయవాడకు అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు కానీ అలాగే Amaravati డెవలప్మెంట్ అవుతుంది కదా, వచ్చి చూడడానికి ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీగా ఈ Undavali Caves మాత్రం విజిట్ అయితే చేయండి. ఇక్కడ చూడండి కదా, ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి ఈ Undavali Caves సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ ఎప్పుడు కట్టారు ఏంటి అనేది కూడా మొత్తం ఈ డీటెయిల్స్ అయితే ఇందులో అయితే ఉంది. ఒకసారి అయితే ఈ Undavali Caves దగ్గరికి తెలిసి చూద్దాం. ఇది వచ్చేసి మొత్తం నాలుగు అంతస్తులతో అయితే ఉండ ఉండబో ఉంటుంది. ఇది కూడా ఎలా ఉంటుందంటే ఈ కొండలోనే ఈ గుహాలయాలు అనేది నిర్మించారు. ఏదైతే ఆ కొండ కనిపిస్తుందో ఆ కొండలోనే ఈ గుహాలయాలు అనేది నిర్మించారు. మొత్తం నాలుగు అంతస్తులుగా నిర్మించారు. ఫస్ట్, సెకండ్, మూడు, నాలుగు మొత్తం ఆ కొండలోనే నిర్మించారు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే కింద అయితే వెళ్ళి చూద్దాం ప్రజెంట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వచ్చేసి ఫస్ట్ కింద అనమాట. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉందో ఏంటనేది. ఇక్కడ చూడండి ఎలా ఉందో మొత్తం. అప్పుడు ఋషులు కానీ అలాగే బౌద్ధ భిక్షులు కానీ ఇక్కడ వచ్చి పడుకోవడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి కానీ కూర్చో కూర్చోవడానికి కూడా అప్పట్లో ఉండేది కదా. దానికి ఒక అరుగు అరుగు లాగైతే నీట్గా ఉంది. అలాగే ఇక్కడ వాళ్ళ వస్తువులు ఏదైతే వాళ్ళ వస్తువులు తెచ్చుకుంటారో ఆ వస్తువులను పెట్టుకోవడానికి కూడా బాగైతే ఉంది. మొత్తం ఈ కింద ఫ్లోర్ మొత్తం సేమ్ అలాగే ఉండేటట్టుంది. మొత్తం చూస్తున్నారు కదా, సేమ్ ఒకేలాగుంది. ఇదంతా ఏంటంటే ఈ కొండలోనే ఇలా ఇలా అయితే నిర్మించారు. సేమ్ అలాగే ఉంది. ప్రజెంట్ చూడండి గబ్బిలాలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. గబ్బిలాలు అయితే మామూలుగా లేదు. ఇప్పుడైతే గబ్బిలాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అలాగే సెకండ్ ఫ్లోర్కి తెలిసి చూద్దాం సెకండ్ ఫ్లోర్లో ఎలా ఉందో ఏంటనేది. కంపల్సరీగా అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ Undavali Caves మాత్రం ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎంతో దూరం ఉందో, just three to four kilometres అయితే ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్ ఎవరికైనా ఆటోతో మాట్లాడుకో అయితే వచ్చేవచ్చు. One fifty to two hundred అయితే ఛార్జ్ చేస్తారు. టు కంపల్సరీగా అమ్మవారి దర్శనానికి వచ్చిందంటే మాత్రం ఇక్కడ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అయితే విజిట్ చేయండి. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇది రెండో ఫ్లోర్లో చూడండి మొత్తం ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి ఏదో రాసున్నారు ఇక్కడ. మొత్తం నాకు తెలిసి ఈ గుహాలయాలకు సంబంధించిన డీటెయిల్స్ అనుకుంటాను ఇదంతా. మొత్తం ఆ రాయి మీద చే రాసున్నారు నీట్గా.
అలాగే ఇక్కడున్న శిల్పాలు చూడండి, మన వినాయక స్వామి. ఇది కూడా ఎక్కడో చెక్కి ఇక్కడ తీసుకుని వచ్చి పెట్టింది కదా, ఏదైతే కొండ ఉందో ఆ కొండ మీదే ఆ శిల్పాలు అనేటివి చెక్కారు. మొత్తం శిల్పాలు అయితే అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. అలాగే ఇదేదో రూమ్ ఉంది, ఇందులో ఇందులో కూడా విగ్రహాలు ఉన్నట్టున్నాయి. మొత్తం అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ చూడండి శిల్పం లక్ష్మీనరసింహస్వామి చూడండి, లక్ష్మీనరసింహస్వామి. మొత్తం ఈ సెకండ్ ఫ్లోర్ మొత్తం ఈ శిల్పాలతో అయితే ఉంది. ఇక్కడ పైనుంచి అయితే వ్యూ చూడండి, రెండో ఫ్లోర్ నుంచి అయితే వ్యూ అయితే చూడండి కిందకి ఎలా ఉందో. ఇక్కడ నాకు తెలిసి ఫోటో ఫొటోస్ పిచ్చున్న వాళ్ళు, వీడియోస్ పిచ్చున్న వాళ్ళకి ఇంకా తెగ అయితే నచ్చేస్తుంది. మంచి పిక్స్ తీసుకుంటే మంచి పిక్స్ అయితే వస్తాయి, ఇమేజెస్ అయితే. అలాగే మూడో ఫ్లోర్కి అయితే వెళ్ళి చూద్దాం, మూడో ఫ్లోర్లో ఎలా ఉందో ఏంటో అనేది. మూడో ఫ్లోర్లో ప్రతి స్తంభానికి అయితే శిల్పాలు అయితే చాలా బాగున్నాయి చూడండి. శిల్పాలు ఉన్నాయి కదా, ప్రతి స్తంభానికి శిల్పం అయితే ఉంది. బ్యాక్ సైడ్ చూ బ్యాక్ సైడ్ మొత్తం శిల్పాలు ఎలా చెక్కున్నారో చూడండి. అలాగే ఒకసారి ఫ్రంట్ వెళ్దాము, అక్కడ మన ఋషులు విగ్రహాలు ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాము. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఋషులు శిల్పాలు, మంచి టూరిస్ట్ ప్లేస్ ఇదైతే. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి స్వామి వారిని అయితే చూద్దాము. ఎంట్రీ దగ్గర అయితే రెండు శిల్పాలు, మన ఆంజనేయ స్వామి, అలాగే ఇక్కడ శిల్పాలు అయితే ఉన్నాయి. శిల్పాలు చూడండి. అలాగే ఇక్కడ చూడండి అనంత పద్మనాభ స్వామి. ఇక్కడున్న ఇక్కడ కనిపిస్తున్న శిల్పాలన్నీ రక్షకులు అనుకుంటాను నాకు తెలిసి. చేత్తో కత్తి పట్టుకొని రక్షకుల శిల్పాలు చూడండి ఎలా ఉన్నాయో, అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి అనంత పద్మనాభ స్వామి ఎలా సేద తీరుతున్నారో. ఇది వచ్చేసి ఇరవై ఐదు అడుగులైతే ఇరవై ఐదు అడుగుల స్వామివారు. అలాగే అక్కడ ఆ పడగ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. లైవ్ ఎక్స్పీరియన్స్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఏదో అక్కడ చేయి చూడండి ఎంత ఎంత చేతులు, మొత్తం వీళ్ళంతా రక్షకులు అనుకుంటా. స్వామివారిని చూస్తే మాత్రం అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు స్వామివారు. వీళ్ళంతా రక్షకులు.
ఒకసారి అయితే ఇక్కడి నుంచి అయితే కిందకి వ్యూ అయితే చూద్దాము. నాలుగో అంతస్తుకి అయితే ఎంట్రీ అయితే లేదు, మొత్తం అయితే క్లోజ్ చేసేస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, నాలుగో అంతస్తుకి అయితే అలా వెళ్ళాలి, బట్ ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు. అలాగే ఇది నైట్ పూట అయితే ఇంకా లైట్స్ అయితే పెట్టున్నారు కలర్ కలర్ఫుల్గా, చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ పూట అయితే. బట్ నైట్ అయితే ఎంట్రీ లేదనుకుంటా, ఫైవ్ థర్టీ వరకే. అక్కడే చూడండి పైనుంచి అయితే వ్యూ చూడండి ఎలా ఉందో. ఇదండి ప్రజెంట్ మనకు వచ్చేసి ఉండవల్లి నుంచి Amaravati కి వెళ్ళే రూట్లో అయితే ఈ Undavali Caves అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.